హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా ఏపీ పోలీసులు వల్లభనేని వంశీని అయితే అరెస్టు చేయడం జరిగింది. ఆయన్ని అరెస్టు చేయడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, ఆయన గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ కార్యాలయంలో కార్యాలయం మీద దాడి చేయడానికి చాలా కీలకమైన పాత్ర పోషించారు అని చెప్పేసి ఆ కేసు ఫస్ట్ ఆయన మీద నమోదు కావడం జరిగింది. కాకపోతే ఆ కేసులో ఆయన ముందస్తుగా బెయిల్ మీద ఉన్నారనమాట. అయితే ఆ కేసులో ఆయన కొంతమంది నిందితుల్ని బెదిరించారు అని చెప్పేసి సత్యవర్ధన్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదుతో ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి విజయవాడ తరలించి విజయవాడ కోర్టులో కూడా ఆయన్ని హాజరుపరచడం జరిగింది. ఆయనకి కోర్టు ఒక పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా విధించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా వల్లభనేని వంశీకి అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పేందుకు జగన్మోహన్ రెడ్డి ఒక కీలకమైన నిర్ణయమే తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి బెంగళూరు పర్యటనలో ఉన్నారు. బెంగళూరు నుంచి రాగానే ఆయన జైల్లో ఉన్న విజయవాడ సబ్ జైల్లో ఉన్న వల్లభనేని వంశీని పరామర్శించి ఆయనకి ధైర్యం చెప్తారు అని చెప్పేసి మనకైతే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటి అంటే, ఇలా జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని పరామర్శించడం ద్వారా ఆయన ఇచ్చే సైన్ ఏంటంటే, ప్రజలకు ఇచ్చే సైన్ ఏంటి అంటే, ఎవరైనా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అరెస్ట్ అయితే వాళ్ళకి మేము అండగా ఉంటాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క పరామర్శ ద్వారా ప్రజలకు చెప్తున్నారు అని చెప్పేసి మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా మనం అరెస్ట్ అయితే మన దగ్గరికి ఎవరైనా వస్తారో రారో అని చెప్పేసి ఒక భయం ఉంటుంది, ఎవరైతే వైసీపీ నాయకులకైనా కానీ వైసీపీ కార్యకర్తలైనా కానీ. అలాంటిది ఒక పార్టీ అధినేతే మమ్మల్ని మనల్ని పరామర్శించారు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత ధైర్యం ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని పరామర్శించి ఆయనకి ధైర్యం చెప్పడంతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ధైర్యం చెప్తారు అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క పరామర్శ తర్వాత ఆయన ఒక ప్రెస్ మీట్ కూడా నిర్వహించి ఏదైతే ఈ యొక్క అక్రమ అరెస్టులకి వ్యతిరేకంగా ఆయన మాట్లాడతారని కూడా మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి ఇలా పర పరామర్శించడం ద్వారా ఒక క్యాడర్లో ఒక రకమైన ఉత్సాహాన్ని నింపడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేపు ఎవరైనా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అరెస్ట్ అయినా కానీ మాకు జగన్మోహన్ రెడ్డి పార్టీ మొత్తం అండగా ఉంటుందని చెప్పేసి ఒక భరోసా అయితే మాత్రం వాళ్ళకైతే ఉంటుందన్నమాట. చూడాలి మరి ఆయన ఎప్పుడు పరామర్శిస్తారన్నది. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి.